పేషెంట్కి చావు బతుకుల మధ్య ఉంటే ఆడి చుట్టూ తిరిగేది ఆశా వర్కరు, ఏఎన్ఎం అంతే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు లేరండి. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు ఇలా అందరూ ఓట్ల కోసం వచ్చేవాడు ఎవడు పలకరించిన దిక్కులేదు. ఓ డాక్టర్ వెళ్ళి అక్కడికి ఎవరు వెళ్ళరు. అక్కడికి వెళ్ళింది ఆశా వర్కరు, ఏఎన్ఎం. వాళ్ళిద్దరికి లేకపోతే ఇప్పటికే అడిగిపోయి చచ్చిపోయారు ఈ రోగానికంటే, అంతకంటే ఎక్కువ చచ్చిపోతారు. వీళ్ళిద్దరు వెళ్ళి పలకరించకపోతే ఇంకా ఎక్కువ మంది చచ్చిపోతారు. అంత ప్రమాదం. ఈ రోజు నిజంగా కాపాడిన వాళ్ళు చాలా మందిని, కోవిడ్ పేషెంట్లు కాపాడిన వాళ్ళు ఏఎన్ఎం, ఆశా వర్కరేనండి.
ఫస్ట్ ఆశా వర్కర్ ఏఎన్ఎం కూడా మేము తర్వాత
రాత్రులు కూడా ఇద్దరేనండి. ఏఎన్ఎం వెళ్ళా ఎక్కడో కూర్చుని పని చెప్పినా ఆశాలే, కొంప కొంపకి తిరుగుతున్నారు వాళ్ళు.
చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడ్డారు.
చాలా చోట్ల మీకు తెలుసు, ఆశా వర్కర్లు పట్టుకొట్టేస్తారు అక్కడ.
కోవిడ్లో ఆశా వర్కర్లు బాగా పనిచేస్తుంది.
కాట్రావులపల్లిలో మీరు వెళ్ళారు, కేసు పెట్టారు, మంచిదే, డిపార్ట్మెంటే కేసు పెట్టింది,
నేను వెళ్ళాను కదా, నేను
అవును, నాకు తెలుసు అది.
పట్టుకొట్టారు. మీతో మాట్లాడాను కదా, కొట్టారు. అనేక చోట్ల అవమానపరిచారు. ఏంటి తెల్లవారం మీరు ఎదమ్ముడి చీర కట్టుకుని వస్తున్నారు, తెల్ల చీర మీ ముఖాలు చూడలేకపోతున్నాడు ఒకడు. చెప్పాను నేను వెంటనే సార్ ఫోన్ చేసి. ఇలాంటి అవమానాలు పడాలి పని చేస్తుంటే వాళ్ళ బ్రతుకు మీద అసలు భద్రత లేకపోతే ఎలాగండి? భద్రత ఉండాలా వద్దా? మీరు 5,000 జనాభా కుదరదు.
పేపర్ అడుగుతున్నారు కదా,
మన స్టేట్కి పెడదాం.
అలాంటిది వెళ్ళి పుసుక్కుని 2 నెలలు జీతం ఆపేస్తానంటాడా? రమ్మనంటే కష్టపడి వీళ్ళేమో లాఠీ దెబ్బలు తిని సంపాదించిన జీవో అడుక్కుంటే రాలేదు జీవో, అడుక్కుంటే జీవో రాలేదండి. కష్టపడి అవమానాలు కూడా భరాయించి రోడ్ల మీద కూర్చుని వాళ్ళు జీవాలు తెచ్చుకుంటే ఈవేళ ఆయన దయాదక్షిణ మీద ఇచ్చాడా? రమ్మనండి అతను. 2 నెలల జీతం ఆపేస్తాడు, ఎలాగ ఆపేస్తాడు చూద్దాం.
ఎవరు ఆపేస్తారమ్మా? నేనే ఆపేవాడు, నేనే కదా, నేను ఎక్కడ ఆపుతా?
మరి ఆపరు కదమ్మా.
అదే మాట ఎందుకు అనాలి?
ఒక పని చేయండి, రిప్రజెంటేషన్
బాధ బాధ కలుగుతుంది
ఒకసారి.
కార్పొరేషన్కి రాయమందాం సార్.
కదండి.
ఒక రిప్రజెంటేషన్
కాదు సార్, కాదండి మేడం గారు, నేను చెప్పేది ఒకటే, మేము కూడా మీతో పాటు మేము వర్క్ చేస్తున్నాం ఇక్కడ. ఏంటో వర్క్ అంటే మొత్తం ఎంతమంది ఆశా వర్కర్లు ఎక్కడ పని చేస్తున్నారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు అండి, వర్క్ ప్లేస్ ఎక్కడ, నివాసం ఎక్కడ.
మాకు నియరెస్ట్ ప్లేస్ ఏంటి?